ఇంట్లో పడ్డాయి. అవ్వా, అన్నం పెడతారా?
తండ్రి కూర్చోండి స్వామి, పెడతా మీకు అన్నము.
పెడతారా? పెడతావా?
అవును.
గప్పుడు శంకరుడు అనుకున్నాడు,
ఆయ్
దీని చేత నేను అన్నం తిన్నానుకో, దీని కింద నేను ఓడిపోయే కాలం వస్తుంది,
ఆయ్
ఏదన్నా ఒక ఉపాయం చేస్తా అనుకున్నాడు శంకరుడు.
ఆయ్
మనసు లోపల పెట్టుకున్న శంకరుడు అగో ఏమని మాటలు అంటుండు ఆ శంకరుడు.
ఆ వారిని ఏమైంది? వారిని వేసుకో. ఆయ్
వానకు రోగం లేచి కొన్ని కొన్ని రోజులు అయిపోతుంది.
ఆయ్
నేను తినన్నంటే నేను తాగనంటే ఏనాడు కానీ నేను తానం చేయను తిండి ముట్ట, నీళ్ళు అన్న తాగనన్న కానీ తానం చేయను నేను నీళ్లు తాగా, నాకు తానాలు ఓపించి ఓ రామా, నాకు తానాలు ఓపించి ఓ బావా,
ఆయ్ ఆయ్ తానాలు గోపించే ఓరాయ్, తానాలు గోపించే ఓ బిడ్డరోయ్,
నాకు తానాలు పోయించినాకనమ్మో, అయ్యో మీ చేతి అన్నమన్నా నేను తింటా,
తానాలు గోపించే నా బిడ్డరో, అయ్యో మీ చేతి అన్న అన్నా నేను తింటా.
తానం పోయక ముందు నేను అన్నం అసలే తినా
తానం చేయండి తినవా?
తినకుచ్చుకున్నా
ఇక్కడ మా ఇల్లు పక్క పట్టి చిన్న కుంటుంది, ఆ కుంట్లో చేసి రాపో.
ఏది కక్కుంటారా పిసి
రోజు బర్రచ్చి బొర్రతే అలా
నీ బర్రు పాడుగాను. ఈ నవాబ్పేట మోరి మొత్తం అల్లకే పెట్టిన కుంట్లకు.
అల్లకే ఉంది.
ఏ అవుతుంది విటమిన్ బాగుంటాయి అలా.
అద్దు అద్దు గులగుల పెడుతుంది నాకు.
సెర్ల చేయకపోతే మరి ఆ జాలారి బండల్లా గోలే ఉన్నది, ఆ గోలెలో నీళ్లు ఉన్నాయి, తానం చేయిపో.
నేను అసలు పోసుకోను, నేను పోసుకోను, నేను పోసుకోను.
మరి
మీరు ఏ పిచ్చి నన్ను కూకుండా పెట్టి ఉడుకుడు కుడుకుడు నీళ్ళు కాకబెట్టి గోరెచ్చని నీళ్లు పోసి నాకు మంచిగా సబ్బు పెట్టి నన్ను కడిగిన లింగం లెక్క కడిగి నన్ను కూకుండా పెట్టి ఉడుకుడు అన్నం పెడితేనే తింటా.
అది
అయితే నీకు కీలు కీలుకు పుండు ఏలేలకు జట్టు ఉంది, ఇంత సెంబు పట్టుకొని పోసుకోరాదా?
పోసుకోరాదు, చేతులు లేవై సరిగా నాకు.
అయితే నేను పోపిస్తా రావయ్యా, నేను చేపిస్తుందా?
ఎవరు నువ్వు?
నేను శుభసేన రాజును,
నువ్వు పోయిస్తే నాకు నచ్చదు.
మరి నేను ఏమిస్తా స్వామి?
నువ్వు కూడా పోయించదు,
నేను సుభద్రదేవిని.
మీ ఇద్దరం కలిసి పోపిస్తుందా?
అవసరం లేదు.
మరి దాస్యాలు దోలమంటావా?
మరి ఎట్లా స్వామి?
దానితో నేను తానని చెప్తానా?
మరి ఎవరితో చేస్తావు?
ఇగో ఉండు అంటే ఉంటే పీకు అంటే పోతా, ఇంకో ఇంటికోతా.
అయ్యా పొమ్మంటలేము, పొమ్మంటలేము మేము,
ఎందుకు రమ్మన్నట్టు, ఎందుకు ఇవన్నీ నన్ను గోస ఉంచుకున్నట్టు? ఇది వరకు ఎవరైనా ఇంటికి పోయినా కానీ నిన్ను పోయినా నీళ్ళు వత్తుడు ఆకలి మీరు పోతే నేను ఒప్పుకోను.
మేము పోతామంటున్నాం కదా అయ్యా. మరి ఎవరు అయ్యాలి?
మరి ఎట్లా?
మీ బిడ్డ శివజ్యోతి ఉన్న చూడు, నీ బిడ్డ శివజ్యోతి వచ్చి ఏకంగా నీళ్లు కాగబెట్టి నిన్ను జాలారు బండలకు కుండబెట్టి నీ బిడ్డ శివజ్యోతి నాపై ఎంత రాసి
ఆయ్ ఆయ్ ఆయ్
అగో ఏలేలు సందున నా యొక్క సీము రక్తమంతా కరిగి పురుగులు మల్లెలన్నీ తూడిసి అగో తూడిసి నాకు కొత్త బట్టలు కట్టినట్టుంటే అప్పుడు బువ్వ తింటలేను, లేకపోతే నేను తినాలని కూర్చున్నాడు.
ఆయ్ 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 ఆయ్
అని జంగమయ్య పెద్ద ఉంటే కన తల్లి సుభద్రదేవి రాజు శుభసేన మహారాజు నా బిడ్డ ఇవల్ల 12 ఏళ్ళ నా బిడ్డ ఉన్నది. నా బిడ్డ శివజ్యోతి సీత యొక్క ముసలయ్యకు తాను ఎట్లా వస్తుందో అనమ్మ.
నా బిడ్డ శివజ్యోతి వల్ల కుడి కాలు పుట్ట ఎడమ కాలు మండి బ్లడ్ అంత గోని ఉన్నది, గోని మీద రాసపుండు ఉన్నది. నా బిడ్డ ఇటువంటి ముసలయ్యకు నువ్వు స్నానం ఏపి వల్లడు అని బిడ్డ శివజ్యోతి ముసలయ్యకు తారం ఎట్లా వస్త వారి బాధపడుతున్నారు. తల్లిదండ్రి రాజులు బాధపడతా ఉంటే కానాడు బిడ్డ శివజ్యోతి అన్నది, నాయన ఓ అవ్వ సుభద్రమ్మ, అవ్వ కానున్న కార్యం కాక తీరవాదు అవ్వ, మన వంతకొచ్చిన బాధ ఏ బంతిల కూసున్న మన బాధ తప్పది. అమ్మాయి వల్ల ముసలయ్యకు తానం ఏమించుడు, నువ్వు బాధపడుతున్నావు అవ్వ, అయినా పర్వాలేదు, ఈ ముసలయ్యకు నా చేత తానం ఏమిస్తా అన్నది బిడ్డ శివజ్యోతమ్మ. వేలిల్లు సైలిల్లు అయ్యారి కొల్లాలు కాగబెట్టింది. జాలారి బండల్ల యవ్వలాల జంగమయ్యను కూర్చుండి పెట్టి గానాడి బిడ్డ శివజ్యోతమ్మ. రమ రామ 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 రమ రామ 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 దేవాయ మానబాబా ఇక రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ దేవాయ మానభావ రామ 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 రామ.
వెలిల్లు సైలిల్లు వెలిల్లు సైలిల్లు ఎయ్యారి గొల్లారా ఇక రామ రామ రామ
అయ్యో ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ పప్పులేసి బాగరుద్దు రామ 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 రామ.
జాలారి బండలోరా జాలారి బండలోరా ఇక బిడ్డ శివజ్యోతి పెద్దలార కూసుండ కూసుండ పెట్టినాదా తల్లి పరబేడ తానమోరా. ఇక రామ రామ రామ
ఓరే మురుగబిడ్డ పురువంటే మురుగబిడ్డ పురువంటే బర్రె బర్రవాయే రామ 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 రామ.
ఎనిమిళ్ళు వయ్యబట్టే బిడ్డ సల్లిళ్ళు వయ్యబట్టే ఇక వెలిళ్ళు సైలిళ్ళు ఇక పెద్దలారి మీదనే. అయ్యా జంగమయ్యా పెద్దలాల ఏమిటి స్వామి,
నీకెక్కడి కుళ్ళే, ఎక్కడి మంటనే, నీ మంటలో మనవడనే, నీ కొంపల మనవడనే, నేను ఎందుకత్తనే కొంపలకు?
ఏమిటి స్వామి, ఏమిటి తండ్రి?
ఉడుకునీళ్ళు పోయి అంటే గింతగానే పెయ్య దీని వరకే మొత్తం పెయ్య అంతా చెడిపోయింది.
ఇక సల్లిళ్ళు కలిపినాదా బిడ్డ, సల్లిళ్ళు కలిపినా స్వామి.
వా వా వా
ఇగో
ఎందుకే ఈ కంటు చేసుడు, ఎందుకొచ్చింది ఇలాంటి కొడుకు?
ఏమిటి స్వామి, ఏమిటి తండ్రి,
ఈ గొప్పలకు నేను రాబోదు కదరే అవ్వా. ఈ మరి అమరి అమ్మ చూడు, ఈగవు ఈగవు ముసలానికి ఈగవు ఈగవు.
ఎందుకు స్వామి? ఇక వెడిలిల్లు కలిపినాదా బిడ్డ, వెడిలిల్లు కలిపినాదా బిడ్డ, గోరతలు ఇల్లునేమో అమ్మా. ఇక రామ అయ్యా స్వామి.
ఆగే ఎటుకాకుండా పోతావు, ఎటుకాకుండా పోతావు, పూర్తిగా పూర్తిగా చల్లని పెడతావు, పూర్తి ఉడికి పోతావు, లేకపోతే మధ్యతరగా పోతావు. కొద్దిగా ఉడుకుంటే ఏమవుతుంది మళ్ళీ?
ఇక గౌరవ చాలు నీళ్ళు, ఆ గౌరవ చాలు నీళ్ళు, ఇక పయ్యమో
అవ్వా
రై రై.
అవ్వా ఆవురా.
అయ్యా
బుడా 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 వస్తున్నా కానీ ఇది ఎవరు అక్కడే?
ఆగు.
ఇది ఎవరు రాయి రాయి.
తల్లి శివజ్యోతి కంగారు ఈపులేమో చేతులు రాయబట్టే,
ఆగా, ఇక్కడ కాడ రోడ్డు పెడుతున్నా వాడి కిందికి పెట్టు రాయి, వాడి కింద పెట్టు.
కాళ్ళల్ల రాయబట్టే తల్లి, కాళ్ళల్ల రాయబట్టే తల్లి, కీలు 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 అయ్యా శివజ్యోతి రాసిరాదు. రామ రామ రామ.
రామ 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 దేవాయ మాధవ రామ రామ రామ.
ఆవురా.
ఆగినాం ఆగినాము.
స్వామి.